ఆదివారం నాంపల్లి మండల కేంద్రంలోని భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి సిపిఐ మండల పార్టీ కార్యదర్శి సూదనబోయిన రమేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మండల పార్టీ కార్యదర్శి సూదనబోయిన రమేష్ మాట్లాడారు.
ఆదివారం నాంపల్లి మండల కేంద్రంలోని భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి సిపిఐ మండల పార్టీ కార్యదర్శి సూదనబోయిన రమేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మండల పార్టీ కార్యదర్శి సూదనబోయిన రమేష్ మాట్లాడుతూ సిపిఐ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ పార్టీ పేరు చెప్పుకొని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న చిట్టంపాడ్ గ్రామానికి చెందిన సిపిఐ మండల కార్యవర్గ సభ్యులు గిరిస్వామిని కార్యవర్గ బాధ్యతల నుండి తొలగించడం జరిగిందని మీడియా ముఖంగా వెల్లడించడంతో సోమవారం కొన్ని పత్రికలలో వార్త ప్రచురించడం జరిగింది. వార్తను ప్రచురించినందుకు గాను గిరిస్వామి, అతని సతీమణి మోదుగుదాల రమణ సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపులలో జర్నలిస్టులను, మీడియా సంస్థలను కించపరిచే విధంగా పోస్టులు పెట్టి అసభ్య పదజాలంతో కులాల పేరుతో దూషిస్తూ ఇతర వ్యక్తులతో ఫోన్లో జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతినే విధంగా సంభాషించడం ద్వారా సిపిఐ మండల పార్టీ కార్యవర్గం ఆదేశానుసారం వార్త ప్రచురించడం తప్పు అనే విధంగా మాట్లాడిన వ్యక్తులపై సోమవారం స్థానిక నాంపల్లి పోలీస్ స్టేషన్లో జర్నలిస్టులపై అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులైన మోగుదాల రమణ, భర్త గిరిస్వామి, గిరిస్వామి తండ్రి నరసింహలపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నాంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గాలెంక గురుపాదం ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గురుపాదం మాట్లాడుతూ జర్నలిస్టులను అసభ్య పదజాలంతో దూషిస్తూ వక్రీకరించి మాట్లాడితే సహించేది లేదని, కులం పేరుతో జర్నలిస్టులను తిడితే ప్రెస్ క్లబ్ చూస్తూ సహించదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్, మన telangana రిపోర్టర్ గాలెంక గురుపాదం, నాంపల్లి ప్రెస్ క్లబ్ ప్రచార కార్యదర్శి, సామాజిక telangana రిపోర్టర్ ఊరుపాక వెంకటయ్య, జర్నలిస్టులు ప్రజాపక్షం రిపోర్టర్ కోట అయోధ్య, satya news reporter Gaddam Venkateswarlu, Akshita news reporter Damera Saidulu, Janasamudram reporter Mudigonda Saidulu, Akshara news reporter Katika Saidulu తదితరులు పాల్గొన్నారు.